ఇద్దరు అన్నదమ్ములు వారికి ఉన్న ఒకే ఒక ఎకరం పొలంలో వ్యవసాయం చేస్తూ ఉండేవారు. అందులో తమ్ముడికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. కానీ అన్నయ్య మాత్రం ఒక్కడే ఉండేవాడు. సరే అని ఆ పండించిన పంటలు ఇద్దరు అన్నదమ్ములు సమానంగా పంచుకునేవారు. అయితే అన్నయ్య ఏమనుకున్నాడంటే, నేనంటే ఒక్కడనే ఉంటా గాని తమ్ముడికి భార్య పిల్లలు కూడా ఉన్నారు, సో పంటని సమానంగా పంచుకోవడం న్యాయం కాదు అని ప్రతిరోజు రాత్రి తన వాటాలో సగం తీసి తమ్ముడు వాటాలో కలిపేసేవాడు. అయితే తమ్ముడు కూడా, మా అన్నయ్యకు వయసు పెరుగుతుంది, ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండట్లేదు, ముసలయ్యాక నన్ను చూసుకోవడానికి నా పిల్లలు ఉన్నట్లుగా తనని చూసుకోవడానికి ఎవరూ ఉండరు, సో ఈ హాస్పిటళ్ళు, మందులు ఖర్చులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అని అనుకుని తన పంటలో సగం వాటిని అన్నయ్య పంటలో కలిపేస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు అర్ధరాత్రి ఆ చీకట్లో ఇద్దరూ ఎదురుపడి ఒకరికి తెలియకుండా ఒకరి మీద ఉన్న ప్రేమతో ఇంకొకరి గురించి ఆలోచిస్తూ ఇలా సహాయం చేస్తున్నారని రియలైజ్ అయ్యారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నిజమైన ప్రేమ అంటే నువ్వు నాకేం చేశావని లెక్కలు వేయడం కాదు, నేను నీకేం చేయగలను అని ఆలోచించడం.